అత్యంత ముఖ్యమైన విషయం మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలవాలేదంటే, వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీలో నీళ్లు స్టోర్ చేసి నీడి medigadda barrage గోదావరి వరదల్లో కొట్టుకపోతే కింద ఉన్న ఏటూరు నాగారం, భద్రాచలం టౌను, శ్రీరాముడి మందిరం, సమ్మక్క సారక్క బ్యారేజు, సీతమ్మ సాగర్ బ్యారేజు, దుమ్ముగూడెం ఆని ఆనికట్టు, దారు పొడుగున నలభై నాలుగు ఊర్లు, ఇవన్నీ సీరియస్ ప్రమాదంలో వస్తాయి. మేము ఒక బాధ్యత గల ప్రభుత్వం. మేము ఎక్స్పర్ట్ ఒపీనియన్ ప్రకారం నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాము. మీలాగా అసలు వాళ్ళున్న సమయంలో కమిషన్ల కక్కులు తప్పితే మరొకటి లేదండి. మరి తెలంగాణ ప్రజానీకాన్ని గమనించాలని చెప్పి మనం చేస్తాం.
సార్, ఇప్పుడు మీరు ఆరున్నర లక్షల ఎకరాలు తీసుకొస్తా అంటున్నారు కదా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం. ఏ ప్రాజెక్టుల కింద ఆయకట్టు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎంత బడ్జెట్ దానికి కేటాయిస్తున్నారు?
బడ్జెటు ఈ సంవత్సరం బడ్జెటు పదివేల ఎనిమిది వందల ఇరవై కోట్లు.
ప్రాజెక్టులు
సరే, అక్కడ కాగితాలు ఏవి శిశు? సరే, నేను ప్రాజెక్ట్ లిస్ట్ మీకు ఇస్తాను. మేము శాసనసభలో నిన్న నిన్న చెప్పినాం, బట్టి గారు కూడా చెప్పిండ్రు.
రమేష్కి ఇచ్చాను సార్, ఆయన పంపిస్తాడు.
నేను లిస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ మీకు ఇస్తాను.
రమేష్కి ఇచ్చేస్తే రమేష్ పంపిస్తాడు.
రమేష్ చూడ, కేటగిరీ ఏ ప్రాజెక్ట్స్ కేటగిరీ
సార్, కొత్త ఆయకట్టు ఆరున్నర లక్షల కొత్త ఆయకట్టు తీసుకొస్తా అంటారు కదా, అది ఏ ప్రాజెక్టుల
సార్ ఈ వ-
అది ఇస్తే పంపిస్తారు
కింద వస్తుంది?
అది మీకు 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 లిస్ట్ ఇస్తాను. రమేష్, అది category A projects, category B projects అని ఈరోజు మార్నింగ్ కూడా చర్చించడం జరిగింది. అది లిస్టు ప్రశాంత్ పాటిల్ గారు తెప్పించి విలేకరులకు ఇచ్చేసేయండి.
తర్వాత సార్, మీరు ఉపయోగిస్తామని చెప్తున్నారు కదా, మీరు మేడిగడ్డ ఈ పాత బ్యారేజీ డ్యామేజ్ అయిన బ్యారేజీలు కూడా మీరు యూజ్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం అన్నారు.
ఇప్పుడు ఈ వర్షాకాలానికి.
అది ఏ సంవత్సరానికి అవుతుంది? అంటే ఎన్డీఎస్ఏ ఫైనల్ రిపోర్ట్ వచ్చినాక చేస్తారా లేకపోతే ముందే చేస్తారా? ఎట్లా? What is your plan?
C ఇప్పుడు మేము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళని ఈ ప్రశ్న కూడా అడిగిన, నేనే అడిగిన మొన్న పోయినప్పుడు,
అదే అడుగుతాను సార్.
ఇది మనం మేము ఎప్పటిలోగా ఈ ఈ ప్రాజెక్టులని ఉపయోగంలో తీసుకోవాలంటే మేము టెస్టింగ్ చేస్తున్నాము, అన్ని రకాల టెస్టింగ్ చేస్తున్నాము.
అచ్చా,
టెస్టింగ్ చేసినాక మరి మీకు మా అభిప్రాయం తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
సార్ ఇంకొకటి, నిన్న కేటీఆర్ చిట్చాట్ చేస్తూ మంత్రులకు ఏదో సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి అంటారు.
అంటే సందీప్, పదేండ్ల పాటు ఈ రాష్ట్రం వారు పరిపాలించి దోచుకొని మొత్తం పోలీస్ శాఖని వాళ్ళ చెప్పు చేతిలో పెట్టుకొని ఎవరో మంత్రులు పోయి చేసిందంటే అది ఎంత హాస్యాస్పదమైన మాటలు. అదేవిధంగా అసలు అంటే అట్లా ఎవరైనా బాధ్యత ఉన్న ప్రజా జీవితంలో మాట్లాడవచ్చు అట్లా? అసలు వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. నార్మల్గా ఈ డ్యాములు, బ్యారేజీలు, ఈ ప్రాజెక్టులు రెండు మూడు వందల ఏండ్ల లైఫ్ ఉంటుంది. రెండు మూడు ఏళ్లలో కూలిపోయిందంటే ఎంత సిగ్గుచేటో చెప్పి దేశం మొత్తం నవ్వుకుంటుంది బీఆర్ఎస్ని చూసి. అచ్చా, ఇంకొన్ని ఈ ప్రాజెక్టులు నేను నేను చదివి వినిపిస్తాను మీకు. ఓకే, కొన్ని చిన్న ప్రాజెక్టులు, కొన్ని మీడియము, కొన్ని major. Neelvai project, Palemvagu project,
మెల్లగా మెల్లగండి. నీళ్ళు బాయ్.
Neelvai project, Palemvagu project, Mattadivagu project, S R S P phase two, Sadarmat barrage, Pipri lift irrigation scheme, Chinna Kaleshwaram lift irrigation scheme, Modikunta Vagu, lower Penaganga, Chanaka Korata, Yellampalli project, మిగిలిపోయిన పనులు, Devadula, Koil Sagar lift irrigation, Bhima, Nettempadu, Kalwakurthy, Dindi, A M R S L B C, Udaya Samudram, Gouravelli, ఈ ప్రాజెక్టులు ఇప్పుడు ఇమ్మీడియట్గా వార్ ఫుటింగ్లో చేపడుతున్నాం. ఆరున్నర లక్షల ఎకరాలు ఆయకట్టు తీసుకురావాల్చుకున్నాం. ఓకే,
సార్ ఇంకొకటి నిన్న కేటీఆర్ వాళ్ళు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కాదది ఎన్డిఏ రిపోర్ట్ అని అన్నాడు.
అంటే సందీప్ అతను పాపం అధికారం కోల్పోయి చాలా అధికారంలో ఒక వాళ్ళు లగ్జరీ ఎంజాయ్ చేసి దోపిడీ చేసుకొని పోయినాక ఒక ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థమవుతలేదు. Okay, National Dam Safety Authority ఒక టెక్నికల్ బాడీ, అందులో అందరూ ఇంజనీర్లు ఉంటారు, అందులో ఎవరు రాజకీయ నాయకులు ఉండరు. దాన్ని పట్టుకొని మీకు ఇష్టం వచ్చి మాట్లాడితే సరైనది కాదు.
అసెంబ్లీ కూడా అడాప్ట్ ఆ యాక్ట్ని అసెంబ్లీ కూడా అడాప్ట్ చేసుకుంది.
సార్, ఇప్పుడు ఈ వర్షాకాలానికి కాళేశ్వరంలో మూడు బ్యారేజీలు అందుబాటులోకి వస్తాయా రావా అన్నది ఒక పాయింట్ చెప్పండి. రెండోది, మీరు ఇందాక ఉత్తర తెలంగాణకు నీళ్లు రాకపోతే దానికి బాధ్యత గత ప్రభుత్వమే వహించాలి అని అంటున్నారు. ఎంత మేరకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి ఉత్తర తెలంగాణ వాళ్ళకి?
సి ఇప్పుడు ఎల్లంపల్లికి పూర్తి స్థాయిలో నీళ్ళు వస్తే, అంటే కంటిన్యూస్గా నీళ్ళు వస్తే నష్టం పెద్ద జరగకపోవచ్చు. మీకు అంటే మీరు జాగ్రత్త వినలేని అంతకుముందు వాళ్ళు మేడిగడ్డ నుంచి పెద్దగా నీళ్ళు ఇచ్చిందేం లేదు గతంలో కూడా.
అరవై
ఓకే, ఐదేండ్లలో అరవై ఐదు టీఎంసీలు ఇచ్చిండ్రు, అంటే సంవత్సరానికి పదమూడు టీఎంసీలు ఇచ్చిండ్రు. అంత మేరకు నష్టం జరగవచ్చు.
ఎల్లంపల్లి నుంచి ఎంత చేస్తాం సార్ పర్ డే మనం?
ఎల్లంపల్లి
ఎంత డ్రా చేస్తున్నాం పర్ డే?
మ్యాక్సిమం నిన్న రాత్రి నుంచి ఐదు పంపులు ఆపరేట్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు per day one and half T M C draw చేస్తున్నాం.
One and half.
Sir, ఈ మ్యాక్సిమం ఎల్లంపల్లి వద్ద
సార్, ఈ ఖరీఫ్లో గోదావరి కృష్ణా ఫ్లడ్ ఫుల్గా ఉంది. ఈ ఖరీఫ్ సీజన్లో ఎంత ఆయకట్టుకు నీళ్ళు ఇస్తారు? తర్వాత ఏపీ సీఎం పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తిపించాడు ఈరోజు. అట్లే కింద కూడా సా- సాగర్ నుంచి రైట్ కెనాల్ కూడా నీళ్లు ఇష్టారాజ్యంగా తీసుకుపోతున్నారు. అసలు బోర్డు మీటింగ్ లేదు. బోర్డు బోర్డు డైరెక్టర్
అయ్యా అట్లా మాట్లాడదు మీరు, అవగాహన లేకుండా మాట్లాడద్దు. బోర్డు మీటింగ్ లేదు, రైట్ సైడ్ లిఫ్ట్ ఎవరు చెప్పి నీకు ఇది?
సార్, ఈరోజు పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తినారు సార్.
రైట్ ఉండొచ్చు, మీరు సాగర్ గురించి మాట్లాడదు మీరు. ఓకే, మీకు తెలియకుంటే నేనేమంటున్నా, తప్పనిసరిగా మా హయాంలో ఉన్న విషయంలో మేము పద్ధతిగా ముందుకు పోతాము. ఓకే, నా పూర్తి నమ్మకం విశ్వాసం ఈసారి కృష్ణా బేసిన్లో గోదావరి బేసిన్లో సంపూర్ణ ఆయకట్టుకి నీళ్లు వస్తాయని చెప్పి ఇప్పుడున్న ఇండికేషన్స్ ప్రకారం కానీ మెట్ డిపార్ట్మెంట్ యొక్క సూచనల మేరకు పూర్తి స్థాయిలో ఆయకట్టుకి నీళ్లు వస్తాయని చెప్పి మనం చేస్తాం.
సార్, ఈ ఆ, ఎల్లంపల్లి సం మీద డిపెండ్ అయ్యి మొత్తం లిఫ్ట్ చేయాలని డిసైడ్ చేశారు కాబట్టి అవైలబిలిటీ ఎంత ఉంటుంది, ఎంతవరకు ఇచ్చే అవకాశం ఉంది? ఒక ఒక ప్రీ ప్లాన్ ఏమన్నా గవర్నమెంట్ ఆలోచిస్తుంది?
అంటే government brother, Yellampalli full storage twenty T M C, దాంట్లో కొంత కొంతమేరకు హైదరాబాద్కి డ్రింకింగ్ వాటర్కి ఉపయోగించాలి, ఆ మిగిలిన వాటర్ ఇరిగేషన్కి ఉపయోగించాలి.
అదే.
ఆల్రెడీ మిడ్ మానేర్కి లిఫ్ట్ మొదలుపెట్టినాము. ఓకే, ఆడ నుంచి లోవర్ మానేరు అక్కడక్కడ ఇరిగేషన్కి ఉపయోగించడం జరుగుతుంది. ఎల్లంపల్లి నుంచి గుర్తుపెట్టుకోండి మీరు, మేడిగడ్డ నుంచి చాలా లిమిటెడ్ ఉపయోగం ఇప్పటివరకు కూడా జరిగింది. అంటే వాళ్ళు ఏదో అసలు ఒక నిజంగా చాలా సిల్లి ఉంది వాళ్ళ వ్యవహారంతో. మేడిగడ్డ లేనప్పుడు కూడా గోదావరిలో వాడుకున్నాం కదా. మరి అంత మేరకు తప్పనిసరిగా మేము చాలా సిన్సియర్గా కమిటెడ్గా గోదావరి బేసిన్లో కానీ కృష్ణా బేసిన్లో కానీ ప్రతి రైతుని ఆదుకోవడానికి ఉండ ఉన్న నీళ్ళని సరిగ్గా ఉపయోగించుకొని ముందుకు పోతామని చెప్పి మనం చేస్తున్నాం.
Sir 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 sir.
Thank you.
Sir, దీని మీద ఏమన్నా అసెంబ్లీలో చర్చ పెడతారా సార్? ఆ.